చిన్నశంకరంపేట మండల కేంద్రంలోని 4 హాస్టల్లో 4 రోజుల పాటు వైద్య పరీక్షలు నిర్వహించడం జరుగుతుందని, విద్యార్థులకు వైద్య పరీక్షలు నిర్వహించి ఏమైనా సమస్యలుంటే మందులు ఇవ్వడం జరుగుతుందని మండల వైద్యాధికారి సాయి సింధు తెలిపారు. చిన్నశంకరంపేట మండల కేంద్రంలోని బాలుర గిరిజన వసతి గృహంలో వైద్య శిబిరం ఏర్పాటు చేసి విద్యార్థులకు డాక్టర్ హారిక, సూపర్వైజర్ బుజ్జిలు వైద్య పరీక్షలు నిర్వహించారు. వసతి గృహంలోని వంటగదిని వారు పరిశీలించి పలు సూచనలు, సలహాలు తెలియజేశారు. అనంతరం హాస్టల్ సిబ్బందికి రక్త నమూనాలు సేకరించారు.
అందరికీ నమస్కారం అండి. మన శంకరంపేటలో నాలుగు హాస్టల్స్ ఉన్నాయి. ఆ హాస్టల్స్లలో హెల్త్ క్యాంప్స్ ఈ 4 రోజులు నిర్వహించడం జరుగుతుంది. అలాగే అక్కడ ఉన్న ఫుడ్ చేసే వాళ్ళకి అసిస్టెంట్ ఉన్న వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి టెస్ట్ చేయడం జరుగుతుంది. అలాగే అక్కడ ఉన్న పిల్లలకు కూడా హెల్త్ క్యాంప్ కూడా నిర్వహించి ఏదైనా ప్రాబ్లం ఉంటే మందులు ఇవ్వడం జరుగుతుంది. ఈ 16, 17, 18, 19లో క్యాంప్స్ ఉన్నాయి. ఇది వర్షాకాలం మొదలవ్వడం కారణంగా కొంచెం డెంగ్యూ సీజన్ కూడా రావడం జరుగుతుంది. సో డెంగ్యూలో అందరూ జాగ్రత్తలు పాటించాలని కోరుకుంటున్నాను. ఎక్కడ ఎక్కడ నీళ్ళు నిలువ ఉన్నా ఇంటి చుట్టుపక్కల దాన్ని క్లీన్ చేయించుకోవాలి. కుండీలు అట్లాంటివి ఏమైనా యూజ్ చేయని ఉంటే దాన్ని ఉల్టా వేసి కానీ మట్టి నింపడం కానీ చేయాలి. దోమలతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అంటే మస్కిటో నెట్స్ అట్లాంటివి యూజ్ చేయడం జరగాలి. ఏదైనా పక్కన ఏదైనా కాలువ ఉంటే గ్రామ పంచాయతీ వాళ్ళకి కానీ ఆశా వాళ్ళకి కానీ చెప్తే వాళ్ళు వచ్చి క్లీన్ చేపించడం జరుగుతుంది. అందరూ కొంచెం జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాను.